హాయ్ అండి, నేను ఝాన్సీని లైఫ్ ఆఫ్ రిటైరీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. మీకు ఈరోజు ఇంకో రకమైన కొత్తది పళ్ళ మొక్క చూపిస్తానండి. మా గార్డెన్లో ఎప్పుడూ కూడా మామూలు పళ్ళ మొక్కలు కాకుండా నాకు ఇష్టంగా నేను ఏవైతే రేర్గా ఉంటాయో, రేర్గా దొరుకుతాయో, మనకి ఎక్కడ పడితే అక్కడ ఫ్రూట్స్ దొరకవో అలాంటివి నేను సెలెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకుంటానండి. ఇప్పుడు ఇది అందరి గార్డెన్స్లో కూడా వస్తానే ఉంది, కానీ నాకు ఫస్ట్ టైం అండి కాయలు రావటము. యాక్చువల్గా నేను ఒక మొక్క అని కొనుక్కున్నాను, మళ్ళీ ఇంకో మొక్క ఏమో వాళ్ళు బ్లూబెర్రీ అని చెప్పేసి నెక్స్ట్ ఇంకో మొక్క ఇచ్చారనమాట. కానీ రెండు కూడా నాకు ఒకటే మొక్కలైన అయినా నాకు హ్యాపీనేనండి. రీజన్ ఏమంటారా, మనకి టెర్రాస్ గార్డెన్లో మనకి నేల మీద కాసినన్ని కాయలు రానే రావు. మనం పోషించుకునే కొద్దీ కాయలు వస్తాయనుకోండి, సఫిషియెంట్గా మాత్రం ఉండవు. సరే రెండు మొక్కలు ఉన్నాయనుకోండి, 4 కాయలల్లో 8 కాయలు అయితే అంతే. అంతేగాని నాకు 2 మొక్కలు ఉన్నాయని నేను ఎప్పుడూ ఫీల్ అవ్వను. ఒక మొక్క కొన్న తర్వాత వాళ్ళు నాకు బ్లూబెర్రీ అని చెప్పటము, మళ్ళీ సరే ఏదో లాస్ట్ టైం ఒక ఫ్రూట్ వచ్చింది మర్చిపోయాను, ఇదేంటా ఇలా ఉందని చెప్పేసి తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేసి చూపిస్తే ఇదే నమ్మ ఆంటీ అది స్ట్రాబెర్రీ జామా అని అన్నారు. హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను, ఎందుకంటే అందరి దగ్గర పేర్లు వింటున్నానే కానీ ఈ మొక్క ఇది అని చెప్పేసి నాకు బ్లూబెర్రీ నుంచి ఈ మొక్కకు వచ్చింది కదా, అందుకని ఒక స్ట్రాబెర్రీ జామ నా గార్డెన్లో కూడా కాసినాయి. చూడండి, నిన్న 3 కాయలు హార్వెస్ట్ చేశానన్నమాట. ఇంకా నేను టేస్ట్ చూడలేదు. వచ్చిన ప్రతి కాయి నేను మా బాబా దగ్గర కానీ దేవుడి దగ్గర కానీ పెట్టి తింటామండి, మాకు అది అలవాటు. అందుకని చెప్పేసి హార్వెస్ట్ చేస్తాం వరకే నేను మీకు ఈ వీడియో ఇట్లా రావటానికి కారణం ఏంటో తెలుసా అండి, నేను ఇచ్చే పోషకాలే. ఇప్పుడు మేము డైల్యూట్ చేస్తుంది ఏంటో తెలుసా అండి, ఆవ చెక్క, వేరుశనగ చెక్క రెండు నానబెట్టేసుకొని 200 లీటర్ల డ్రమ్ములో కరెక్ట్గా 3 లీటర్లు 5 లీటర్ల ఆయిల్ can water కొలతగా పోసుకుంటానమాట. అంటే అది 1:2 రేషియో అనే డైల్యూషన్ కానీ ఎట్లన్నా కానీ అట్లా పోస్తాను. దాని మూలన నాకు పూలు కానీ పండ్ల మొక్కలు కానీ కాయలు కానీ ఎంతో బాగా వస్తాయండి. అంటే ఈ ఒక్కదాని గురించే బాగా వస్తాయని నేను చెప్పట్లేదు, నేను ఇచ్చే పోషకాల్లో ఇది ఒకటి అనమాట. కానీ ప్రతి 2 రోజులకో 3 రోజులకో ఈ ఎండాకాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనం కోరుకున్న విధంగా పళ్ళు పూలు కాయలు వస్తాయండి. మనం కష్టపడిన తర్వాత ఫలితం కోసం ఆశించడంలో తప్పు లేదు కదా. అట్లానే నేను ఇచ్చే పోషకాలకి నేను పడ్డ శ్రమకి కానీ రిజల్ట్ నాకు సాటిస్ఫాక్షన్గానే ఉంటుంది. ఎప్పుడైనా మీరు మిద్దె తోటలో పెంచుకోవాలన్నా కూడా సంతోషంగానే హ్యాపీగానే కొంచెం కష్టపడుతూ అయినా కూడా పెంచుకుంటే మనం ఎక్కడ దొరకని పళ్ళు, అంటే ఇప్పుడు ఎక్కడెక్కడో దొరుకుతాయి కానీ మా ఊళ్ళో దొరకవు, ఎక్కడైనా దొరకని పళ్ళు అలాంటివి నేను తినడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి.